ఏ ఊరు? జంగారెడ్డిగూడెం నుంచి వచ్చి చేశారా? ఎంత అయింది మొత్తం ఈ సీలింగ్ వేస్తాక?
మొత్తం 36,000.
36,000? బాగానే చేశారు. అదే నెంబర్ తీసుకుని చేస్తే మంది కూడా 23వ తారీఖున ఆదిత్యది పుట్టినరోజు మా పిల్లోడిది. ఆడు పుట్టినరోజు అయిపోయాక రమ్మని చెప్తే బాగుంటుందని నేను చూస్తున్నాను. అంటే మనం ఒక 10 రోజుల ముందే చెప్పుకోవాలి కదా వాళ్ళకి.
చెప్పు.
లేకపోతే మళ్ళీ వాళ్ళకి ఆర్డర్లు ఉంటాయి కదా, ఎక్కడో చేస్తారు కదా. అప్పటికప్పుడు చెప్తే రారుగా మళ్ళీ అలా. ఇప్పుడు ఇది ఎన్నో పాతిక బిల్డింగ్ మా ఇది?
ఆరు.
ఆరు పాతిక? ఆరు పాతికి బిల్డింగ్కి సీలింగ్ వేస్తాక 36,000 తీసుకున్నారా? అయితే రంగులన్నీ వేస్తేనే కానీ ఇంట్లోకి రావైతే. ఆ? ఆహా. బాగానే ఉంది డిజైన్, బాగానే పెట్టారు. ఆ గదిలో కూడా చేసేసారుగా ఈ గదిలో. ఏదైనా సీలింగ్ చేసి రంగులు అయితేనే ఇంటికి అందమయ్యా.
అది అదే ఎంత కట్టించుకొని గోడ కట్టించుకోవాలి.
అప్పటి వరకు ఇంటికి అసలు అందం అన్నది రాదు. ఆ? అవునవును, మా ఇల్లు కూడా సేమ్ ఇలాగ సీలింగ్ చేయించి రంగులు వేస్తే మరి అది కూడా బాగానే ఉంటుంది.
అది ఎరగది ఇది.
ఆ. అప్పుడే ఇందులోను సీలింగుల్లోను పిట్టలు అప్పుడే గూళ్ళు పెట్టేసినాయా?
ఇదే ఇసులు.
పిసుకులు పిసుకులు అప్పుడే గూళ్ళు పెట్టేసినాయి. ఇప్పుడు ఈ సీలింగ్లోకి వైరింగ్ లాగితే ఎంత అయినాయి? ఈ సీలింగ్లోకి వైరింగ్ చేశారు కదా, దీనికి ఎంత అయినాయి డబ్బులు?
వైరింగ్ పని లేదండి.
ఏది?
మామూలుగా గొట్టాలు అవి తెచ్చి బిగించి.
ఏది నీ ఇల్లు మొత్తం కాదయ్యా బాబు, ఓన్లీ సీలింగ్కే, ఇల్లు మొత్తం కాదు.
సీలింగ్లో పోల్ పెడతాకే
ఆ.
ఒక కట్ట వచ్చి 1200.
అవును,
మూడు కట్టలకి.
నేను అడిగితే ఓన్లీ సీలింగ్కే 12,000 అయిపోయినాయా?
వైర్ కట్టలకే తెత్తాకే గొట్టాలు పైపులు.
నేను అన్నది అది కాదు, నువ్వు చెప్పే 12,000 మొత్తం ఇంటి మొత్తానికి అయిందా, ఓన్లీ సీలింగ్కే అయిందా అంటున్నా.
అవి సీలింగ్కి మట్టుకు పచ్చాకని వైర్లు లాగుతాయి గెల్ల.
ఆ, అదే నాది ఆల్రెడీ మొన్న ఇంటికాడ వైరింగ్ లాగిచ్చేసాను. అయితే నేను మరి సీలింగ్ చేపిస్తే మళ్ళీ అందులోకి వైరింగ్ లాగాలి కదా, ఆ సీలింగ్కి మట్టుకు వైరింగ్ చేయడానికి ఎంత అయిందని నేను అంటున్నాను, అంతే ఏం కాదు. సరే అయితే వాళ్ళ నెంబర్ నాకు ఇచ్చావంటే నేను వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడతాను. ఇద్దరు ముగ్గురు వాకప్ చేసుకుంటే మనకి మంచిదిగా.
సమానంగా రండి సత్యవతి. ఏంటి నవ్వుతున్నారా? ఏంటికి నవ్వుతున్నారు చెప్పరా అసలు?
అక్కడ లోతుందని నడుచుకుంటే అమ్మ అనుకున్నాను ఉండేది.
ఆహా, జారిపోయావా? అన్నా ఉండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము రేగలికి వస్తున్నాం.
ఆగు ఆగు, ఒకసారి నుంచి అలాగా. ఇప్పుడు చెప్పు, గట్టిగా చెప్పండి.
అందరికీ హ్యాపీ సండే. ఈరోజు మేము రేగలికి వెళ్తున్నాం.
నువ్వు చెప్పరా.
అందరికీ హ్యాపీ సండే. మేము ఈరోజు రేగలికి వెళ్తున్నాం.
ఉన్నాండి, రేగ్గారు కాదు, బుర్రగుంజులు.
బురుగులా.
పాపం వీళ్ళు ఎంతో ఆశపడి వచ్చారు కానీ పిల్లలు. మొన్న నేను అక్కడ కట్ట బాగు చేసేటప్పుడు కొట్టుకు తిన్నాను. అప్పుడు చాలా బాగుంది, గుంజు కూడా ఎక్కువ వచ్చింది. ఇప్పుడు ఏమో రోజులు దాటిపోయినాయి కదా, రోజులు దాటిపోయిన దాని మీద కుళ్ళిపోతుంది.
కుళ్ళిపోతాయి.
ఇదిగో ఎన్ని ట్యాంకులు కొట్టినా సరే అది ఇలాగే ఉంటుంది. అసలు పని చేస్తారా లేదా అసలు ఎంత గుంజో ఇది, ఏదో టెంక పని చేసింది అంతే. ఇక ఇయ్యే సరిపెట్టుకుంటూ వెళ్తాం.
పిల్లలకి తినేస్తారు.
తినొచ్చు అంటావా అది?
తినొచ్చు. ఉండు తల్లి.
బాగానే ఉంది. బాగుందా? నడిచండి వెళ్ళిపోదాం. కంచం పట్టుకొచ్చాం, ఎక్కువ దొరుకుతాయేమో తినేద్దామని.
అలిగేసింది యాక్షన్. కాయలు పచ్చిగా ఉన్నాయా?
వస్తాయి ఇప్పుడు, అప్పుడే కాదు, ఇప్పుడిప్పుడే పిందులే వేస్తున్నాయి, పిందులు తయారవుతున్నాయి. వద్దాం, ఇట్లకి వచ్చే రోజులు కూడా ఉన్నాయి. వచ్చి కాయలు ఎరిగినాయి, వడియాలు పట్టకుండా ఉంటామేంటి? ఈ ఫోన్కి ఏమైందో కానీ ఒక్కోసారి ఇలా కుదిలేద్ది అంటూ ఇది.
ఉన్నాండి.
తెలుగు ఒక్కదానికి ఎలాగో.
ఏ నుంచా నడరా ఆదిత్య. ఆయన ఇప్పుడు వచ్చిన దారికి భయం లేదులే. ఆ? నుంచా.
ఇక్కడ నీళ్ళు వచ్చాయా?
కావాలంటే ఎలాగో.
మరి నుంచారా యాస్మినే? ఇందిరా.
ఉరికిచ్చేస్తున్నా.
ఇదిగో మీ ముగ్గురు ఇక్కడ నుంచి ఫోటో తీస్తాను. లొకేషన్ బాగుంది ఇక్కడ. ఇక్కడ జార్జిలో నుంచి పచ్చగా సగ్గ బాగుంది.
ఇట్లా తల్లి.
ఇక్కడ నుంచి కొద్దిగా లోనకి వెళ్ళండి. ఏం భయలేదు రండి. ఇక్కడ నుంచే శుభ్రంగా ఉంది ఇక్కడ. ఒరే కంచం కింద అట్రా. కంచం వదిలే కిందకి. అది ఇటు చూడ రాసుకుని. అదే రా కంచం కింద వదిలేరా, కింద వదిలేరా కంచం.
అది
కంచం అలా కాపాడకూడదు. సరే నవ్వకండి రా ఫోటో. అయ్యి బాబా. సరే నుంచి నుంచి వెళ్ళిపోదా, చీకటి పోతుంది. అయ్యి బాబా ఏంటది? ఇప్పుడు నుంచండి, సరిగ్గా నుంచండి. నడిచండి. 1:52 దగ్గర మంచి స్టిల్ వచ్చింది అన్నా అండి.
ఇందా తల్లి.
రేయ్ అవి కొడతాం ఎందుకు?
తిరగ.